నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో రీసర్వే పనులు ఊపందుకున్నాయి. నాగరాజుపాడు, బ్రాహ్మణపల్లి గ్రామాల్లో రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ నేలపాటి మల్లికార్జున, ఆర్ఐ సాయి, గ్రామ సర్వేయర్ వినయ్ కుమార్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం గ్రామ సభల్లో ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జున మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా ఆదేశాల మేరకు రీసర్వే కోసం ఎంపికయ్యామని స్పష్టం చేశారు. రెవెన్యూ రికార్డుల ఖచ్చితత్వానికి రీసర్వే చాలా కీలకమని ఆయన గుర్తు చేశారు. ప్రజలు తమ భూములకు సంబంధించిన సరైన పత్రాలు సర్వేయర్లకు అందజేసి పూర్తి స్థాయిలో సహకరించాలని కోరారు.
ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్. ఈ photo, Aadhaar card, bank account మాత్రం ఒకసారి ఇవ్వండి, ప్రతిసారి ఇవ్వలేదు.
ఇక్కడ ఈ ఈ ఇది ఉంది,
కొంచెం బీద నేల ఉన్నప్పుడు.
జనరల్గా ఉంటాయి
ఉమ్.
అలాంటి చిన్న చిన్న సమస్యలు. అది అది వాళ్ళు అన్నదమ్ములు ఒప్పుకొని మీకు విషయం చెప్తున్నాను.
ఉమ్. ఉమ్.
నేను డెబ్బై మూడులో మున్సిపల్గా పనిచేసాను
ఉమ్.
అక్కడ.
చేయడం జరిగింది. అలాగే ఇంకొక గ్రామం బ్రాహ్మణపల్లి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది ఈ ఈ మూడో విడత ఇదిలో. సో ఇప్పుడు మన గ్రామ సంగతి చూసుకుంటే మొత్తం ల్యాండ్ వచ్చి పదమూడు వందల అరవై ఎనిమిది ఎకరాలు ఉంది. అంటే అటు ఇటుగా ఏదో పాయింట్. నా పేరు మల్లికార్జున, నేను మా మర్రిపాడు మండలం రీసర్వే డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నాను. శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన మండలంలో రెండు గ్రామాలను రీసర్వేకి సెలెక్ట్ చేయడం జరిగింది. ఒకటి నాగరాజుపాడు, రెండు బ్రాహ్మణపల్లి. ఈ రోజున నాగరాజుపాడులో గ్రామసభ నిర్వహించడం జరిగింది మా ఉదయం పది గంటల నుండి. ఈ రీసర్వే విషయమై క్షుణ్ణంగా అందరికీ తెలియజేయడం జరిగింది. కావున నాగరాజుపాడు రైతులందరూ వాళ్ళ దగ్గర ఉన్న ప్రతి కాగితాలని, వాళ్ళ దగ్గర ఉన్న కీలక పత్రాలని మాకు అందించి ఈ రీసర్వేని విజయవంతంగా పూర్తి చేసే విధంగా చేయగలరని, సహకరించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.